Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నివాస్ న్యూస్. కరీంనగర్ పట్టణంలో బుధవారం రోజు ప్రకృతి హోటల్లో కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన కరీంనగర్ వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ కార్యాలయంలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్న సాయిలు పదవీ విరమణ కార్యక్రమానికి సభాధ్యక్షులు జె భిక్షపతి అధ్యక్షతన జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ శశిధరాచారి, కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ joint commissioner incharge A Ravikumar, deputy commissioner Madhusudanachari, Telangana వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుసేన్, ఉపాధ్యక్షులు జి ప్రభాకర్, జాయింట్ కమిషనర్ కార్యాలయంలో మేనేజర్ మాదయ్య సమక్షంలో జరిగిన సాయిలు పదవీ విరమణ కార్యక్రమంలో మహమ్మద్ ముజాహిద్ హుసేన్ మాట్లాడుతూ, సాయిలు 33 సంవత్సరాలు వాణిజ్య పనుల శాఖలో జాయింట్ అసిస్టెంట్ స్థాయి నుండి ఏసిటిఓ స్థాయి వరకు పనిచేస్తూ పదవీ విరమణ పొందిన సందర్భంగా ఆయనకు ఉద్దేశించి మాట్లాడుతూ, మొట్టమొదటిసారి సమాఖ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ గా పనిచేసి 1994 సంవత్సరంలో వాణిజ్య పనుల శాఖలో పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుండి ఇప్పటి వరకు వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తూ ఎంతో మంచి పేరు గుర్తింపు పొందిన వ్యక్తి సాయిలు. ఇలాంటి వ్యక్తి ఈ రోజు పదవీ విరమణ పొందడం చాలా బాధాకరమైన విషయం. మరియు ఒక దిక్కు సంతోషం, ప్రతిరోజు విధి నిర్వహణలో చాలా మంచిగా పనిచేస్తూ అందరి మనసులపై అందరి మన్ననలు పొందుతూ అధికారుల నుండి కింది స్థాయి ఉద్యోగులతోటి పేరు అయినటువంటి వ్యక్తి సాయిలు. అలాగే వరంగల్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పన్నుల శాఖ నోడల్ జాయింట్ కమిషనర్ శశిధరాచారి మాట్లాడుతూ, వాణిజ్య పన్నుల శాఖలో నూతనంగా ఇటీవల పదవి బాధ్యతలు చేపట్టిన జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగుల క్రమశిక్షణలో పనిని నేర్చుకోవాలి, సర్వీసెస్ రూల్స్ తెలుసుకోవాలి, ప్రభుత్వ ఖజానాకు రెవెన్యూ తెలపడానికి ముఖ్య పాత్ర పోషించి రాబోయే తరాల్లో మీ యొక్క బాధ్యత మరింత ఉండాలని వారందరినీ సూచించారు. కమిషనర్ కార్యాలయంలో 3 రోజులు మీకు ఇస్తున్న ట్రైనింగ్ ను మంచిగా పొంది సద్వినియోగం చేసుకుని సీనియర్ ఉద్యోగుల యొక్క సర్వీస్ కు సంబంధించిన అనుభవాలను వారి ద్వారా తెలుసుకొని వారు ఎలా పనిచేస్తున్నారో మీరు కూడా వారి వద్ద కూర్చొని పనులు నేర్చుకున్నట్లయితే మీకు రేపటి రోజు భవిష్యత్తు ఉంటుంది అని వారికి సందేశాన్నిస్తూ, సాయిలు అనే వ్యక్తి నాకు 36 సంవత్సరాల నుండి పరిచయం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి మేము గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పబ్లిక్ సర్వీసెస్ కమిషన్లో పరిచయం మరియు సాయిలు యొక్క పదవీ విరమణ కార్యక్రమానికి నన్ను పిలవటం, ఈ కార్యక్రమంలో నేను హాజరవ్వటం, నాకు పరిచయం ఉన్న వ్యక్తి నా చేతుల మీద నుండి సన్మానం పొంది ప్రశాంత వాతావరణంలో పదవీ విరమణ పొందడం చాలా సంతోషమని శశిధరాచారి అన్నారు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ ఏ రవికుమార్ మాట్లాడుతూ, నా కార్యాలయంలో ఏది ఉన్నా కూడా ఏ పని పెండింగ్ పెట్టకుండా ఎప్పటికప్పుడు చేసిన నా యొక్క కార్యాలయంలో చాలా మంచి పేరుగాంచిన వ్యక్తి సాయిలు.
ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ టీసీటీ ఎన్జీఓ అధ్యక్షులు జి భిక్షపతి మాట్లాడుతూ, నాకు సాయిలు 20 సంవత్సరాల నుండి పరిచయం ఉన్న వ్యక్తి, చాలా సౌమ్యుడు. ఉద్యోగుల బాధ్యతలతో పాటు తన కుటుంబంలో తల్లిదండ్రులను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అలాంటి వ్యక్తి సాయిలు అని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ సంఘ నాయకులు జగన్మోహన్ రెడ్డి, మహమ్మద్ సలావుద్దీన్, మహమ్మద్ బారీ శంకర్, ఎన్వి రమేష్, వెంకటరమణ, శ్రీమతి సునీత, శ్రీమతి రజిత, అనిల్ రావు, గెజిటెడ్ అధికారులు సంఘం ఉపాధ్యక్షులు కొండారెడ్డి, ఉద్యోగుల సంఘం నాయకులు రామస్వామి, ఆర్ శ్రీనివాస్ తో పాటు వారి కుటుంబ సభ్యులు, ఉద్యోగ కుటుంబకులు సంబంధించిన వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని సాయిలకు ఘనంగా సన్మానం చేశారు.